ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తన చుట్టే తిరుగుతూ ఉంటాయి అన్నది అందరికీ తెలిసిన సత్యమే. అండ్ అదే సమయంలోనే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు సీట్లకు పరిమితమైన అధికారంలో ఉన్న మూడు పార్టీల కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్న మొదటి రోజు నుంచి ఈ సెకండ్ వరకు కూడా ఎందుకో ఈ కూటమి పార్టీలకు సంబంధించిన ఎవరి మొహంలోనూ సంతోషంగా కనిపించడం లేదు, ఎవరు కాన్ఫిడెంట్గా కనిపించడం లేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు తనను ఎంత దారుణంగా ద్వేషించారో ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే అంతకు మించి దారుణంగా ద్వేషిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వీళ్ళెందుకో పతాక స్థాయిలో భయపడుతున్నారన్న సంకేతాలు వాళ్ళే ఇస్తూ ఉన్నారు. నోరు తెరిస్తే జగన్, అడుగేస్తే జగన్, అడుగు తీస్తే జగన్. ఈ సంవత్సర కాలంలోనే ఇంతకు ముందు కంటే ఎక్కువ వీళ్ళు ద్వేషిస్తూ ఉన్నారు. ఎందుకు? ఏం జరుగుతూ ఉంది? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ నుంచి ఈ స్థాయిలో ద్వేషిస్తూ ఉన్నారు? అండ్ అదే సమయంలోనే కూటమి పార్టీలకు సంబంధించి ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలి. అది రాజకీయపరమైన నిర్ణయం అందరికీ తెలుసు. అదిగో ఈరోజు రేపో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసేస్తారు అని వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, పాలకపక్షం వైపు నుంచి అన్ని అన్ని అందరికీ లీకులు ఇచ్చుకుంటూ పోయారు, ఈరోజు రేపు చేసేస్తారు అని. సీన్ కట్ చేస్తే జగన్ అరెస్టు గురించి ఎవ్వరూ కూడా మాట్లాడకండి అనేంతవరకు ముఖ్యమంత్రి గారు వాళ్ళ క్యాబినెట్ సహచరులకు చెప్పేంతవరకు వెళ్ళింది. ఈ క్రమంలో మీకు నాకు తెలియకపోయినా పై స్థాయి నాయకత్వానికి, పాలకపక్షంలో ఉన్న వాళ్ళకు మరీ ముఖ్యంగా ఖచ్చితంగా తెలుసు, బెంగళూరులో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలకు సంబంధించి ప్రణాళికలు చాలా గట్టిగానే రచిస్తూ ఉన్నారు. ఢిల్లీతో సంబంధాల విషయంలో ఒక్కసారి కూడా ఢిల్లీకి వెళ్ళకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆర్గనైజ్డ్గానే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీన పడకుండా మరింత బలపడుతూ ఉంది అని అంటే, బలహీన పడట్లే, మరింత బలపడుతూ ఉంది. అలా బలపడుతూ ఉండడం కూడా పాలకపక్షాన్ని భయపెడుతూ ఉంది.
జగన్ గారిని అరెస్ట్ చేయకుండా దానికోసం మీనవేషాలు లెక్క పెడుతూ ఉన్నారు. ఎవరి నుంచో చాలా గట్టిగా బ్రేకులు పడ్డట్లు వాళ్ళ సంకేతాలు ఇస్తూ ఉన్నారు పాలకపక్షం. సో ఈ క్రమంలో పాలకపక్షం భయపడడానికి ఢిల్లీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలియకుండానే చక్రం తిప్పుతున్నారు. మీకు నాకు తెలియదు, బట్ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి ఏ ముఖ్య నేత ఫస్ట్లో వాళ్ళు వీళ్ళు పార్టీ మారినట్టు అనిపించారు, తర్వాత ఎవరు పార్టీలు మారే ప్రయత్నమూ జరగట్లేదు. అదిగో ఆ రాజ్యసభ ఎంపీ, ఈ రాజ్యసభ ఎంపీ పార్టీలు మారి వెళ్ళిపోతారు అన్న అటువంటి సంకేతాలు ఎక్కడా కనిపించడం లేదు. అండ్ రాజకీయాల నుంచి సైలెంట్ అయిన విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు, విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు అని చెప్పి వీళ్ళు అనుకున్నాం. అటువంటి వాళ్ళు ఏమీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ టార్గెట్ చేయట్లేదు. కోటరీ అని జగన్ పక్కనున్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతూ ఉంది. బెంగళూరులో కూర్చొని డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల గట్టి ప్రణాళికలు రచిస్తున్నారు ఇప్పటి నుంచే. క్షేత్రస్థాయిలో ఆయన వెళ్తే ఆయన బలం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఒక్క రవ్వంతా చెక్కు చెదరలే. పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరూ కూడా జగన్ మీద అసంతృప్తి రాగంతో బయటకు రావడంలే. బయటకు ఎవరైనా నాయకులు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమీ ఒంటికాల మీద లేవడం లేదు. ఎవరు చిన్న చితక వాళ్ళు లేచిన వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లే. ఈరోజు రేపు పార్టీలు మారుతారనుకున్న రాజ్యసభ ఎంపీలు కూడా వైసీపీలోనే ఉన్నారు. అంటే ఢిల్లీలో ఏమో జరుగుతోంది, ఢిల్లీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఖచ్చితంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక ఆర్గనైజ్డ్ పాలిటిక్స్ అయితే తాను చేస్తూ ఉన్నారు. ఈ విషయాలు ఢిల్లీ సర్కిల్లో చాలామందికి తెలుసా? సో ఈ ఈ అన్ని విషయాలు ఆంధ్రప్రదేశ్లో పాలక పక్షాన్ని భయపెడుతూ ఉన్నాయా? అధికార టీడీపీని భయపెడుతూ ఉన్నాయా? సో అందుకనే ఢిల్లీ పెద్దలతో సంబంధాలు మరింత పదిలం, మరింత బలోపేతం చేసుకోవడం కోసం టీడీపీ ముఖ్యులు రకరకాలుగా వాళ్ళ గుడ్ లుక్స్లో పడడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? ఏమైనా అటు ఇటు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పార్టీనే వీళ్ళే రాబోయే రోజుల్లో ఇబ్బంది పడే పరిస్థితి ఏమైనా వస్తుందా? సో జగన్కి క్షేత్రస్థాయిలో బలం పెరుగుతూ పోతూ ఉంటే అది మన కిందకే నీళ్లు తెస్తుంది అని చెప్పి పాలకపక్షం భయపెడుతూ ఉందా, భయపడుతూ ఉందా? అందుకనే జగన్ పర్యటనలను అడ్డుకుంటూ ఉన్నారా? జగన్ క్షేత్రస్థాయికి వెళ్తే జనం రానికుండా చేయాలి, లేకపోతే తన బలం పెరుగుతుంది, మనం బలహీనపడతాం, ఢిల్లీ లెవెల్లో కూడా పట్టుబోతుంది అని డెఫినెట్లీ పాలకపక్షం భయపడుతున్నట్లే ఉంది. మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తూ ఉన్నారు.
తను చాలా పగడ్బందీగా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఓడిపోయినా కూడా చాలా త్వరగానే ఆయన కోలుకున్నారు. ఇప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా ధీమాగా ఉన్నారు. అండ్ త్వరలో ఆయన జిల్లాల పర్యటన కూడా రెడీ అవుతూ ఉన్నారు. కాబట్టి ఆ జిల్లాల పర్యటన కనుక వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి బలం మరింత పెరుగుతూ ఉంది అని అధికార పార్టీలో ఒక అలజడి మొదలైందా? అదే ఆ అలజడి అధికార పార్టీ పత్రికలు, టీవీ ఛానల్లో అది రిఫ్లెక్ట్ అవుతూ ఉందా? ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నోరు తెరిచి మాట్లాడితే ఫ్రస్ట్రేషనే కనిపిస్తూ ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్ కారణం ఏంటి? నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతూ ఉన్నారు? రాష్ట్రంలో దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా వీటన్నిటి మీద అంత సీరియస్గా దృష్టి పెట్టకుండా పదే పదే జగన్ నామస్మరణ ఎందుకు చేస్తూ ఉన్నారు? రాబోయే రాజకీయం జగన్ రూపంలో వీళ్ళను భయపెడుతూ ఉందా? ఏం అర్థం కావడం లేదు. But something fishy, no doubt in that, something fishy. Delhi లెవెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏవో రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని పాలకుల పక్షం భయపడుతూ ఉంది. ఆ కనెక్షన్ తెంచాలి అంటే క్షేత్రస్థాయిలో జగన్ను బలహీనం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. బలహీనం చేయాలి అంటే జగన్ పర్యటనలకు జనమన జనాన్ని ఆపగలిగితే సగం బలహీనం అవుతారు. కానీ అది సాధ్యమవుతుందా? మొన్న పల్నాడులో ట్రై చేశారు, బూమరంగా అయింది. సో వెరసి మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ధీమా, ఈవెన్ మీడియా సమావేశంలో కూడా మాట్లాడుతూ జగన్ గారు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు. సో ఈ మొత్తం ధీమా అయితే పాలక పక్షాన్ని భయపెడుతూ ఉంది. దాని వెనక కారణాలు నాకన్నా మీకన్నా ఈ పాలకులకి ఎక్కువ తెలిసి ఉంటాయి.